కామారెడ్డి జిల్లా జుక్కల్ మండలం చారిత్రక కట్టడం కౌలస్ కోటపై గణతంత్ర దినోత్సవ సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేసిన జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు. అనంతరం ఆయన మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని కౌలస్ కోటపై జాతీయ జెండాను ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఆయనతో పాటు పీసీసీ డెలిగేట్ విఠల్ రెడ్డి, బిచ్కుంద మాజీ జెడ్పీటీసీ కమల్ సేఠ్, పాషా సేఠ్, అనితా సింగ్, పుల్కల్ వెంకట్రామరెడ్డి మరియు తదితరులు పాల్గొన్నారు.
చాటి చెప్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ అవకాశము మొట్టమొదటిసారిగా ఈ చారిత్రాత్మక కౌలాస్ కోటపై జెండా ఎగిరేయడం నాకొక్కనికే కాదు, యావత్తు తెలంగాణ ప్రజలకు గర్వకారణమైనటువంటి క్షణము అని చెప్పేసి నేను మీకందరికీ మనవి చేస్తున్నాను.
ఇప్పుడు నేను మాట్లాడతాను. ఈ రోజు కౌలాస్ కోటలో స్వతంత్ర దినోత్సవం జరుపుకోవడం గర్వకారణం. మన కౌలాస్ కోటలో మొట్టమొదటి వ్యక్తి మన లక్ష్మీకాంతరావు గారు. కానీ కాంగ్రెస్ నాయకత్వం వర్ధిల్లాలని అందరు ప్రజలకు ఆకాంక్షిస్తూ ఆశీర్వదిస్తూ అందరికీ ప్రజలు తోడుగా ఉండాలి. ఆ లక్ష్మీకాంతన్నకు ముందులాగా కాదు, ఇది ప్రభుత్వం, ఇది చాలా మంచి పనులు అయితే దృష్టిలో పెట్టుకుని నడవాలి. స్వతంత్ర దినోత్సవం మా అన్నగారు ఈ రోజు మొట్టమొదటిగా మాకు ఈ రోజు బిరుదు ఇచ్చిందంటే మన లక్ష్మీకాంతరావు గారు చాలా మంచి బిరుదు ఇచ్చారు. మాకు చాలా గర్వకారణం ఉంది. కౌలాస్ ప్రజలకు కూడా గర్వకారణం ఉంది. మరి మా నియోజకవర్గ ప్రజలకు కూడా చాలా గర్వకారణం. కౌలాస్ కోట ఎప్పటి నుంచో వాళ్ళు అభివృద్ధి చెందాలి, అభివృద్ధి చెందాలి అని ప్రజలు చాలా కోరుకున్నారు. ఈ రోజు చూసుకుంటున్నారు అంటే చాలా సంతోషం అన్న. మీకు లక్ష్మీకాంతరావు కోటి కోటి ధన్యవాదాలు.
జై కాంతన్న.